హాయ్ అండి, welcome back to our channel HD Fashion Gallery. ఈ వీడియోలో నేను షేర్ చేయబోతున్నాను ఫుల్ ట్రెండింగ్లో ఉన్న జ్యువెలరీ అండ్ బాగా సేల్ అయిన జ్యువెలరీ ఈ 2-3 మంత్స్లో అలాంటి జ్యువెలరీ షేర్ చేయబోతున్నాను. సో ఇదైతే లాంగ్ బ్లాక్ బీడ్స్ అండి, చాలా super quality, only ₹680. And ఈ వీడియోలో చూపించే ప్రైస్ అన్నీ ఫ్రీ షిప్పింగ్ అండి. సో అడిషనల్గా మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఏం పడవు. సో మీకు ఏదైనా నచ్చినట్టయితే నాకు స్క్రీన్ షాట్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని పేమెంట్ చేసేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు అవైలబుల్గా. సో మీకు మ్యానుఫ్యాక్చర్స్ని బట్టి ఎన్ని డేస్లో డెలివరీ అవుతుంది అనేసి నేను చెప్పగలను. సో ఇది కూడా చాలా యూనిక్ పీస్ అండి, ₹930 ఉంది, చాలా ప్రీమియం క్వాలిటీ అండి. సో ఇది వచ్చేసి లక్ష్మీ ఐడల్లో ఉందండి. So with pearls and antique ఫినిష్లో ఉంది, చాలా బాగుందండి, చాలా యూనిక్ డిజైన్లో ఉంది. సో చాలా ట్రెండింగ్లో ఉందండి ఇది కూడా. So and one more Lakshmi idol తోటి, ఇది వితౌట్ ఇయర్ రింగ్స్ అండి, ఇయర్ రింగ్స్ అయితే రావు. ఇది లాంగ్ హారం లాగా యూజ్ చేసుకోవచ్చు, బాల్ చైన్లో ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి మనకి సిమిలర్ టు నవరత్న సెట్ అండి. సో ఇది చోకర్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే నెక్ పీస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా ఇది గోల్డ్ రిప్లికా అండి, సేమ్ యాజ్ it ఈస్గా గోల్డ్ రిప్లికా, చాలా ప్రీమియం క్వాలిటీ. అందుకే ₹599లో అవైలబుల్గా ఉంది. సో ఇంకోటి మనం చూసినట్టయితే ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ విత్ లక్ష్మీ ఐడల్. ఇది కూడా లాంగ్ అండి, లాంగ్లో అవైలబుల్గా ఉంది. ఓన్లీ ₹599 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. And one more beautiful piece gold replica set అండి. మీరు దీని ఫినిషింగ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత బాగుందో ఫినిషింగ్. అండ్ చెంపస్వరాలండి 550 రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయి, చాలా డిఫరెంట్ డిజైన్లో ఉన్నాయి. చూడండి ఎంత యూనిక్గా ఉన్నాయి. అండ్ ఇదైతే ఫుల్ ఆన్ ట్రెండింగ్లో ఉన్న సెట్ అండి. ఓన్లీ మన దగ్గర 1230 రూపీస్లో అవైలబుల్గా ఉంది. సో బయట మీరు ప్రైస్ కంపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి గోల్డ్ బుట్ట టైప్ ఉంది చూడండి, ఇది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరు పెట్టుకున్న సెట్ అవుతుంది. సో ఇది వచ్చేసి పర్ల్స్ డిజైన్లో ఉందండి, ఓన్లీ ₹599 విత్ మల్టీ కలర్లో వచ్చింది. చాలా బాగుంది ఈ పీస్ కూడా. అండ్ దీనికి చైన్ కూడా అవైలబుల్గా ఉంది మన దగ్గర. అండ్ ఇది వచ్చేసి డైమండ్ నెక్ పీస్ అండి. ఇది చూసినట్టయితే డైమండ్ ఫినిష్లో అవైలబుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసరికి ₹22,099 పడుతుందండి మనకి. చాలా యూనిక్ పీస్. సో త్రీ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. సో మీకు ఏదైనా నచ్చినట్టయితే నాకు స్క్రీన్ షాట్ చేయండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇది వచ్చేసరికి నవరత్న సెట్ అండి. ఈ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి, స్టడ్స్ ఎంత యూనిక్గా క్వాలిటీ చూడండి, మీకు అర్థమైపోతుంది ఫోటో చూస్తేనే. అండ్ ఇది వన్ మోర్ బ్యూటిఫుల్ సెట్ అండి.
ఇది వస్తుంది, స్టాక్ అవుట్ అవుతుంది. మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర కూడా రీస్టాక్ చేయడానికి చాలా కష్టమవుతుంది. సో ఇది ఇంకో బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. అండ్ నవరత్న సెట్ అనేది ఎప్పుడూ ట్రెండింగ్లోనే ఉంటుందండి అది. సో ఇది వచ్చేసరికి మనకి 1250 రూపీస్లోనే అవైలబుల్గా ఉంది. సో అండ్ ఇవి వచ్చేసరికి మాటీలు అండి, 399 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అండి. సో మీరు అంత తొందరగా అయితే ఏం షేడ్ అవ్వవు. సో మీరు కొంచెం టిప్స్ పాటించాలి. సో వాటర్కి దూరంగా ఉండడం, సో శానిటైజర్స్కి దూరంగా ఉండడం, అలాంటివన్నీ చేస్తే మీకు లాంగ్ లైఫ్ ఉంటాయి ఈ జ్యువెలరీ అంతా కూడా. అండ్ ఇది వన్ మోర్ బ్యూటిఫుల్ సెట్ అండి, బాల్ చైన్తో వచ్చింది, లక్ష్మీ అమ్మవారి ఐడల్. అండ్ ఇది వచ్చేసి డైమండ్ ఫినిష్లో వచ్చిందండి. ఓన్లీ 750 రూపీస్ అండి. ఎవరైనా సింపుల్గా యూస్ చేయాలి అనుకుంటే ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకు కూడా చాలా బాగుంటుందండి ఇది. అండ్ క్యూట్ స్టడ్స్ ఇచ్చారు దీనికి. అండ్ ఇది వచ్చేసరికి మనకి పర్ల్స్ అండి, పర్ల్స్ విత్ బర్డ్ డిజైన్లో ఇచ్చారు, పికాక్ డిజైన్లో. అండ్ ఇది చూడండి ఎంత యూనిక్గా ఉందో, ఈ నెక్ పీసెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎవరైనా సింపుల్గా యూస్ చేయాలనుకుంటే ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి. అండ్ ఇది వచ్చేసరికి 720 రూపీస్లో అవైలబుల్గా ఉంది. ఇది కూడా చిన్నపిల్లలకి కూడా చాలా బాగా సెట్ అవుతుందండి. సో మీకేమైనా నచ్చినట్టయితే కనుక నాకు స్క్రీన్ షాట్ తీసి అవైలబిలిటీ చెక్ చేసుకోండి.